ముందర ఎవ్వరు ఇక్కడ రాండి అని చెప్తానా? NTR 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 NTR.
నా సైడ్ ఉండి పోయండి, నా సైడ్ ఉండి, నా సైడ్ ఉండి వేసే ఫోటో కనపడుతుంది. మీరు సైడ్ ఉండి వేసే ఫోటో కనపడుతుంది.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
NTR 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 NTR.
Padmashri award గ్రహీత, నట సార్వభౌముడు, మన ప్రియతమ నాయకుడు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడైనటువంటి నందమూరి తారక రామారావు గారి 27వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ కార్యంలో ఆయన వర్ధంతిని విజయవంతంగా విచ్చేసిన ప్రజలందరికీ ముందు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎన్టీ రామారావు అంటే ఒక పెద్ద మహనీయుడు. భారతదేశ చరిత్రలోనే రాజకీయం అంటే ఏమిటి, ప్రాంతీయ పార్టీ అంటే ఏమిటి అనేది మొట్టమొదటిసారిగా ఒక చరిత్ర సృష్టించిన వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. బీద ప్రజల కోసం ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి, ఎన్నో సమక్ష కార్యక్రమాలు చేసి, బడుగు బలహీన వర్గాలందరినీ పైకి తెచ్చి ప్రజలే నా దేవుళ్ళు అనే ఒక సాంకేతికతంతో ఓ రా కదిలిరా అనే ఒక పిలుపుతో చరిత్ర సృష్టించిన మహనీయుడు. తెలుగుదేశం పార్టీ స్థాపించినాక ఒక ప్రాంతీయ పార్టీ ఆంధ్రప్రదేశ్లో మొదటిసారిగా ముఖ్యమంత్రి అయిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన ఈరోజు 27వ వర్ధంతి సందర్భంగా ఆయనకు నివాళులు అర్పిస్తున్నాం. ఆ తర్వాత బాధ్యతలు చంద్రబాబు నాయుడు గారు తీసుకొని ఈ తెలుగుదేశం పార్టీని భుజ సంస్కారాలు వేసుకొని ఇప్పటి వరకు ఆయన కూడా 3 తూర్లు ముఖ్యమంత్రి అయి 4వ తూరు కూడా ఇప్పుడు మళ్ళా ముఖ్యమంత్రి ప్రజలు తప్పకుండా తీర్పిస్తారు. 4వ తూరు కూడా ముఖ్యమంత్రి అవుతాడు. ఈ తెలుగుదేశం పార్టీని కాంగ్రెస్ పార్టీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఎన్ని విధాల ప్రయత్నం చేసి ఈ భూస్థాపితం చేయాలనుకున్నా కానీ చంద్రబాబు తెలుగుదేశం పార్టీతో పెట్టుకునే వ్యక్తులందరూ, తెలుగుదేశం పార్టీ నాశనం చేయాలనుకునే వ్యక్తులందరూ భూస్థాపితమవుతారు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ చూస్తే ఆ రోజు మెజార్టీ ఉన్నా కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడిని దించి ఎన్ని ఇబ్బందులు పెట్టినా మళ్ళా ప్రజాక్షేత్రంలోకి పోయి ఆయన ప్రజల తీర్పు కోరి మళ్ళా ముఖ్యమంత్రి అయినాడు. మళ్ళా తెలుగుదేశం పార్టీని గెలిపిస్తారని ఎన్టీఆర్ ఆశ సాధన కోసం మేమంతా కట్టుబడి ఉంటామని చెప్పేసి ప్రతిజ్ఞ చేస్తూ జై ఎన్టీఆర్, జై తెలుగుదేశం.
దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారి 27వ వర్ధంతి సందర్భంగా ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలో సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు సురేష్ నాయుడు గారి ఆధ్వర్యంలో వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ఎన్టీ రామారావు గారు ఒక మహా వ్యక్తి, ఒక మహానేత. ఆయన తన కోసము లేకుండా ఫస్ట్ నుంచి కూడా అనేక దైవ రూపాల్లో సినిమాలు రచించి సినిమాల్లో చూసి దేవుడు ఇట్లుంటాడా అనే విధంగా పాత్రలు పోషించిన మహనీయుడు ఎన్టీ రామారావు గారు. అలాగే రాజకీయాలంటే ఎవరికి తెలియదు, రాజకీయాల్లో ప్రజలు భాగస్వామ్యం ఉంది అనేది ఎవరికి తెలియదు. అటువంటి సమయంలో ప్రజలే ప్రభుత్వము, ప్రజల కోసమే ప్రభుత్వం అనే నినాదంతో కూడు గూడు గుడ్డ ప్రతి మనిషికి అవసరం అనే నినాదంతో పార్టీ పెట్టిన 9 నెలల్లో అధికారం తీసుకొని వచ్చి బడుగు బలహీన వర్గాలకు అంచెలంచెలుగా ఎదిగిస్తూ చట్టసభలో స్థానాలు కల్పించి అందరికీ స్థానం కల్పించిన మహనీయుడు ఎన్టీ రామారావు గారు. అటువంటి వ్యక్తి వర్ధంతి జరుపుకోవటము, తెలుగుదేశం పార్టీలో మనం అంతా ఉండటము మనమందరం అదృష్టవంతులుగా భావించి ఈరోజు ఘనంగా వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించిన దానికి సురేష్ నాయుడు గారికి ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తెలుగువారి ఆత్మగౌరవానికి భంగం కలిగించి ఢిల్లీ వీధుల్లో తెలుగువారి ఆత్మగౌరవము కించపరిచే పరిస్థితుల్లో రా కదలిరా అనే ఒకే పిలుపుతో తెలుగుదేశం పార్టీని స్థాపించి తెలుగుదేశం పార్టీని కేవలం 9 నెలల్లో అధికారంలోకి తెచ్చి అనేక సంస్కరణలకు ఆద్యుడయి అనేక మంది అనేక వర్గాలకు రిజర్వేషన్లు కల్పించి ఒక నూతన విధానమైన వినూతనమైన విధానంలో ప్రభుత్వాన్ని నడిపి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఆదర్శప్రాయుడైన ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘననివాళులు అర్పిస్తూ ఆయన చూపించిన మార్గంలో మేము నడుస్తామని ఈ సందర్భంగా ప్రమాణం చేస్తున్నాం.
పెద్దలు గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని నలుమూలల ప్రపంచ నలుమూలల రాష్ట్ర ప్రఖ్యాతిని పెంపొందించిన నాయకులు ఎన్టీఆర్ గారి 27వ వర్ధంతి జరుపుకుంటుండడం. అంటే ఆయన ముఖ్యమంత్రి అయినాక రాజకీయాల్లోకి వచ్చినాక ఈ రాష్ట్ర రాజకీయాల్లోనే ఒక అంటే పెద్ద అధ్యాయం మొదలైంది, మలుపు తిరిగింది. ఎన్నో పథకాలు అంటే మండల వ్యవస్థ కానీ, సింగిల్ విండో వ్యవస్థ కానీ, 2 రూపాయల బియ్యం కానీ, ఎన్నో మంచి మంచి పథకాలు పేదల కోసం ప్రవేశపెట్టిన మహోన్నత వ్యక్తి. ఆయనకు మేము ఈరోజు నివాళులు అర్పించుతున్నాం.
తెలుగు అసలు మన ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ తప్ప వేరే పార్టీ ఉండేదే కాదు. అలాంటి పరిస్థితిలో దాదాపు 35 సంవత్సరాలు ఏకధాటిగా కాంగ్రెస్ పాలిస్తే ఆ రోజు మన తెలుగు ప్రజలందరికీ ఒక పెద్ద పెద్ద దిక్కుగా మనకందరికీ మన రామారావు గారు వచ్చి మన తెలుగు ప్రజల ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలనే ఉద్దేశంతో ఢిల్లీ వారితో కూడా ఫైట్ చేసి, ఆ రోజుల్లో కాంగ్రెస్ ఢిల్లీ వారితో కూడా ఫైట్ చేసేసేసి ఆయన మన పార్టీని, తెలుగుదేశం పార్టీని ఉద్భవింపజేసినాడు. ఉద్భవింప చేస్తూ అత్యధిక మెజార్టీతో గెలుస్తూ వచ్చినాడు. అప్పుడు ఆ రోజు ఉన్న పరిస్థితులను బట్టి చాలామంది పేదలు ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు పేదల సంక్షేమం కోసం 2 రూపాయల బియ్యం పథకం పెట్టడము, స్త్రీలకు సరైన హక్కులు లేవనే ఉద్దేశంతో ఆ రోజు స్త్రీలకు కూడా ఆస్తిలో హక్కు కూడా కలగజేయడము, పురుషులతో పాటు స్త్రీలకు కూడా ఈక్వల్గా అన్ని విధాలా కలగజేసి ఆయన అన్ని విధాలా ప్రజలకు దోహదపడినాడు. మనం కూడా అదే దారిలో నడుస్తామని ఈరోజు మన సురేష్ అన్న ఆధ్వర్యంలో మనం అందరం ప్రతిజ్ఞ చేస్తున్నాం.